ఎడ్గార్ డేల్ అనుభవాల శంకు. ఇది శంకు షేప్లో ఉంటుందా. ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసి ప్రత్యక్ష ప్రయోజక అనుభవాలు, అంటే చూసి నేర్చుకోవడం. నమూనాలు ఉపయోగించడం, అంటే ఒకదాన్ని చూసి ఇంకొకటి నేర్చుకోవడం. నెక్స్ట్ తోలుబొమ్మలు, ఏకపాత్ర అభినయం, ముఖాభినయం, అంటే తోలుబొమ్మలు యూజ్ చేసుకొని ఎక్స్ప్లెయిన్ చేయడం. ఏకపాత్ర అభినయం, ముఖాభినయం అంటే ముఖంలో నుంచి ఎక్స్ప్రెషన్ చూపెట్టడం. నాటకీకరణ అనుభవాలు, నాటికలు అంటే డ్రామాలు వేసి చెప్పడం. ప్రయోగాలు, నిరూపణలు అంటే ప్రయోగం చేసి నిర్మించడం. క్షేత్ర పర్యటనలు అంటే ఏదైనా ప్లేస్పై చూసి నేర్చుకోవడం. నెక్స్ట్ చలనచిత్రాలు, దూరదర్శన్ విద్యా కార్యక్రమాలు అంటే టీవీలో నుంచి బొమ్మలు అదే కాన్సెప్ట్ని సెలెక్ట్ చేసుకొని చేయడం. చలనరహిత బొమ్మలు అంటే బొమ్మలు చలన అంటే టీవీలో కాకుండా ప్రత్యక్షంగా మామూలుగా చూడడం. దృశ్య సాంకేతాలు చూసి నేర్చుకోవడం. శబ్ద సాంకేతాలు విని నేర్చుకోవడం. సో శ్రావ్యోపకరణాలు అంటే వినడం ద్వారా ఏంటంటే రేడియో, టేప్ రికార్డ్. దృశ్యోపకరణాలు చూడడం, శుద్ధ బల్ల, చార్ట్లు, చిత్రాలు, రూపచిత్రాలు. శ్రావ్య దృశ్య ఉపకరణాలు, శబ్ద చలనచిత్రాలు, TV, VCV, computer. Thank you for watching my videos.